Hi అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు ఎండు చేపలు అంటే bommidayila pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా వేగాక ఇక రెండు చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయిపోయినాక కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం బొమ్మిడీలను వేసుకుందాం. బొమ్మిడి చేపలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. సేపు మూత పెట్టుకుందాం. చూడండి, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలుపుకుందాం. సేపు మూత పెట్టుకుందాం. వేసుకున్న ఉప్పు కారం కూడా ఈ బొమ్మిడి చేపలకి మంచిగా పట్టాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడే వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఈ పులుసు ఈ బొమ్మిడి చేపలకి మంచిగా పట్టేలాగా కొద్దిసేపు ఉడకనివ్వాలి. పులుసు బాగా ఉడికి ఆయిల్ పైకి ఇలా రావాలి. ఇలా వచ్చినాక మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి, మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నా. ఒకసారి గరిటెతో కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి, పులుసు మొత్తం దగ్గరికి అయిపోయింది. లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేయాలి. ఇంతే అండి, మన బొమ్మిడి చేపల పులుసు రెడీ అయిపోయింది. నేను చేసిన బొమ్మిడి చేపల పులుసు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.